హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేనైతే Cauliflower pickle అయితే చూపిస్తాను. ముందుగా welcome back to my channel Saritha's cooking and vlogs. నేను ఈ సైజు కాలీఫ్లవర్ ఒక మూడు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం వేడి నీళ్ళల్లో కొద్దిగా సాల్టు, పసుపు వేసుకున్న నీళ్ళల్లో ఈ ముక్కల్ని ఒకసారి డిప్ చేసి వేసుకోవాలి. బా నీళ్ళు అయితే బాగా వేడిగా ఉండాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి కాలీఫ్లవర్లో ఏమన్నా చిన్న చిన్న పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నా చనిపోతాయి. ఇవి మరీ వేడి నీళ్ళలో ఎక్కువసేపు ఉంచకండి, జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా ఉంచి తీసేస్తే చాలు. మనకి ముక్క అనేది మెత్తపడకూడదు, అందుకని చెప్పి త్వరగా తీసేయాలి. మిగిలిన వాటిని కూడా ఈ విధంగా ఒకసారి డిప్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. అన్ని కొలతలతో సహా నేను పిక్కలు ఎలా తయారు చేయాలో చెప్తాను. ఈ విధంగా మిగిలిన ముక్కల్ని కూడా ఈ విధంగా వేడి నీళ్ళల్లో డిప్ చేసుకొని పక్కన డ్రైనర్లో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ వేడి అలానే ఉంచితే మనకు ముక్క చ మెత్తబడిపోతుంది కాబట్టి చల్ల నీళ్ళల్లో ఒకసారి ఈ విధంగా బాగా కడుక్కోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఎండ ఉంటే ఎండలో ఒక మూడు గంటలు అలా ఎండబెట్టండి. లేదు అంటే త ఒక బట్ట పైన నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టేసుకొని తడిపోయేంత వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. తడి అయితే ఉండకూడదండి ముక్కకి, ముక్క కూడా మెత్తబడకూడదు. నేను తర్వా మార్నింగు ఇవి చూడండి తడంతా ఆరిపోయింది. ఆరిపోయిన ఈ ముక్కల్ని కొలత ప్రకారం తీసుకుంటున్నాను. ఒక నాకైతే నాలుగు గ్లాసులు వచ్చాయండి. కేజీ ప్రకారంగా అయితే కరెక్ట్గా ఒక కిలో వచ్చిందండి. ఈ గ్లాసు నాలుగు గ్లాసులు అయితే ఒక కిలో అండి మాకు కొలత. ఈ విధంగా కొలతలు తీసుకుంటే సరిపోతుంది. వీటికి ఈ కిలో ముక్కలకి నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి మెంతులు, ఆవాలు, జీలకర్ర, లేదు అంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు స్పూన్ల ప్రకారం అయితే ఆ విధంగా తీసుకున్నాను. మెంతులు అనేది మీరు చేదు ఉంటుంది అని చెప్పి తగ్గించుకోవాలంటే కొద్దిగా తగ్గించుకోండి. మనం ఇవి వేయించుకొని మిక్సీ పట్టుకుంటాం కదా, మెంతులు వేయించడం వల్ల ఆ చేదు అనేది అంతా తెలియదు, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. మిక్సీ చేసేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే కొలత తీసుకున్నామో అదే గ్లాస్లో హాఫ్ వరకు కారం, ఈ మూడు మనం మిక్సీ పట్టిన పౌడర్ని కూడా వేసేసుకొని మిగిలిన భాగం అంతా సాల్ట్ వేసుకోవాలండి. మొత్తానికి మామూలుగా అయితే మూడు గ్లాసులకి ఒక గ్లాస్ లాగా తీసుకుంటారు, నాకు అది ఎక్కువ అనిపిస్తుంది, అందుకని చెప్పి నేను నాలుగు గ్లాసులకి ఒక గ్లాసు కొలతలాగా తీసుకుంటున్నాను.
సో ఇలా నిండు అయిన తర్వాత ఆ పౌడర్ని అంతా ఇందులో వేసేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులో నిమ్మరసం మనం ఆల్రెడీ పక్కన పెట్టుకోవాలండి పిండుకొని. వెల్లుల్లి అంటే ఇది మీ ఇష్టం అండి, చాయిస్, ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ వెల్లుల్లి కూడా చాలా బాగుంటుందండి, పికెల్లో ఊరడం వల్ల ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాగూ వెల్లుల్లి హెల్త్కి మంచిదే కదా తింటే. సో ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ పౌడర్ చేత్తో కావాలంటే చేత్తో అయినా కలిపేసుకోవచ్చు అండి. తర్వాత పిండి పెట్టుకున్న నిమ్మరసంని కూడా ఇందులో వేసేసుకోవాలి. నాకైతే కిలోకి ఆరు కాయలు అయితే పడ్డాయండి. కొంచెం పెద్ద సైజు నిమ్మకాయలే తీసుకున్నాను. ఆరు నిమ్మకాయలు అయితే పడ్డాయి నాకు. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం కూడా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు మెయిన్ ఆయిల్ ఆయిల్ అండి. మామూలుగా దీనికి నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, అలానే పల్లి నూనె అయితేనే బాగుంటుంది. ఇది నేను పల్లి నూనె గానుగ చేసి ఆడించిందండి నూనె, అందుకని ఇదే పల్లి నూనె వాడుతున్నాను. నేనైతే కిలోకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకున్నానండి ఆయిల్. కావాలంటే మీరు హాఫ్ లీటర్ అయితే వేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, నేను సరిపోలేదని చెప్పి మిగిలిన కాయలు నేను మొత్తం అయితే తీసుకునింది ఆరే. ఫస్ట్ అయితే నాలుగు వేసుకున్నాను, తర్వాత మళ్ళీ రెండు కాయలు అయితే వేసుకున్నానండి. సరిపోతే వేద్దామని చెప్పి, సరిపోకపోతే వేసి ఈ విధంగా ఒకసారి కలిపేస్తున్నాను. ఆయిల్ అయితే నేను రెండు వాయిల్గా తీసుకున్నాను, కానీ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ఏ వేసాను రెండు వాయిల్కి కూడా కలిపి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. మధ్యలో ఒక రవ్వ టేస్ట్ చూసుకుంటే నీకు మీకు ఉప్పు పులుపు అనేది అప్పుడప్పుడు అప్పటికి మనం ఉప్పు కారం కలుపుకున్న టేస్ట్ అయితే తెలుస్తుంది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మనం ఒక ఎయిర్ కంటైనర్ బౌల్ తీసేసుకొని దీన్ని ఒక త్రీ డేస్ వరకు ఉంచేసుకుంటే ఊరిపోతుందండి. ఊరగాయ అనేది చాలా బాగుంటుంది. మనకి ఆవకాయ ఎలా పెట్టుకుంటే ముక్క క్రిస్పీగా అనిపిస్తుందో అలానే ఉంటుందండి. ఈ కాలీఫ్లవర్ ముక్కని కూడా ముద్ద ముద్దకి తింటే క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా బౌల్లో వేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మనకు కలిపినప్పుడు ఆయిల్ ఏం తెలియదండి. ఇది ఒక టూ డేస్ త్రీ డేస్కి ఊరుతుంది కదా, ఆ టైంలో ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి.
ఇలా చేసుకొని మూత పెట్టేసుకొని మనకి సెకండ్ డే ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లే లేదో చూసుకొని కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సరిపోయినట్లే అనిపిస్తుందండి. సెకండ్ డే చూసి మళ్ళీ నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇంకా మనకు అలవాటే కదా, వేడివేడిగా కొద్దిగా అన్నం మిగిలి ఉంటే అన్నము ఈ మిగిలిన మసాలాలో ఒకసారి కలుపుకొని తినడం వల్ల ఏంటంటే మనకు అన్నంలో తెలిసిపోతుంది అనమాట ఉప్పు కారం పులుపు అనేది ఎలా ఉంది అని చెప్పి. ఇలా ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది అనుకోండి, ముక్క ఊరిన తర్వాత మనకు కొద్దిగా తక్కువే అవుతుంది ఊరిన తర్వాత, ఎందుకంటే ముక్క అంతా పట్టేసుకుంటుంది కాబట్టి. ఇప్పటికైతే కరెక్ట్గా సరిపోయిందండి నాకు తినేటప్పుడు. సో నెక్స్ట్ డే కూడా చూసుకొని మళ్ళీ మీకు మూడో రోజు చూపిస్తాను. చూడండి, ఇది థర్డ్ డేది. నేను సెకండ్ డే చూసుకున్నానండి సరిపోయిందా లేదా అని చెప్పి. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకని చెప్పి సాల్ట్ అయితే కలుపుకున్నాను అంతేను. ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా బాగా ఊరింది, చాలా బాగా వచ్చింది స్మెల్ అయితే. అసలు ఆ ఊరడం వల్ల మెంతులు ఆవాలు జీలకర్ర వేసాం కదా, చాలా బాగా అనిపిస్తుంది ఫ్లేవరు. ఇప్పుడు ఊరిన తర్వాత బాగా వేడివేడి అన్నంలో ఇలా వేసుకొని ముద్ద ముద్దకి ఒక ముక్క వచ్చేలాగా తింటే అస్సలు కొత్త ఆవకాయ మనం ఎలా ఎంత ఇష్టంగా తింటామో అలానే ఉంటుందండి. ఎటువంటి చేంజ్ అయితే ఉండదు, చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ తినని వాళ్ళు ఇప్పుడు ఇలా తినడం వల్ల కొద్దిగా ఏదో టేస్ట్ మారి కొంచెం ఇష్టంగా తింటామండి. ఇలా చూడండి, వెల్లుల్లి కూడా బాగా ఊరింది. ఇలా ముద్ద ముద్దకు పెట్టుకొని తింటుంటే చాలా బాగుంది. కొంతమంది తప్పకుండా ట్రై చేయండి.